ఎలక్షన్స్ అయిపోగానే exit polls అని, అంతకుముందు opinion polls అని కొన్ని మీడియా ఛానల్స్, కొన్ని సర్వే సంస్థలు అనౌన్స్ చేస్తుంటాయి కదా. వాటికి జనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, బాగా ఎదురు చూస్తూ కూడా ఉంటారు. ప్రజల యొక్క పల్స్, మూడ్ ఎట్లా ఉందో తెలుసుకోవడానికి ఈ opinion polls, exit polls అనేవి యూజ్ అవుతాయి. అయితే ఎలక్షన్స్ అన్ని ఫేజ్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎక్కడ ఏ పార్టీకి మెజారిటీ వస్తుంది, ఎంత మెజారిటీ వస్తుంది, ఇట్లా ఎన్నో అనాలిసిస్లు, అంచనాలు రిలీజ్ చేస్తారు కదా. ఈ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది, అసలు ఏ ఎలిమెంట్స్ని కన్సిడర్ చేసి ఈ పోల్స్ని తయారు చేస్తారు, అసలు ఎగ్జిట్ పోల్స్కి ఒపీనియన్ పోల్స్కి డిఫరెన్స్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఎలక్షన్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మొత్తం పోలింగ్ లాస్ట్ డే కంప్లీట్ అయ్యేదాకా ప్రజలు exit polls కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఇంకా opinion polls, exit polls అనే వర్డ్స్ మనం ఫ్రీక్వెంట్గా వింటుంటాం కదా. ముందుగా opinion polls గురించి చూద్దాం. దీన్ని కొన్ని మీడియా ఆర్గనైజేషన్స్ అంటే నేషనల్ are regional ఏదైనా సరే ఆ మీడియా కంపెనీలు కొన్ని ప్రైవేట్ సంస్థలతో కలిసి లేదంటే సింగిల్గా అయినా సరే opinion polls కోసం వర్క్ చేస్తాయి. ఎలక్షన్స్ కోసం కొన్ని నెలల ముందు నుంచే ప్రజల పల్స్ ఎట్లా ఉందనేది తెలుసుకోవడం కోసం ఓటర్స్ నుంచి ఒపీనియన్ని సేకరిస్తూ ఉంటారు. ఈ సర్వే కోసం ఆ మీడియా కంపెనీ లేదంటే ప్రైవేట్ కంపెనీకి చెందిన రిప్రజెంటేటివ్స్ లేదా ఎంప్లాయీస్ వివిధ కేటగిరీలకు చెందినటువంటి ప్రజల్ని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో కలిసి మాట్లాడతారు, లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా కూడా వాళ్ళ అభిప్రాయాల్ని తీసుకుంటారు. అట్లా వాళ్ళ నుంచి శాంపిల్స్గా ఒపీనియన్ని కలెక్ట్ చేస్తారు. ఇట్లా ఒక్కో ఓటర్ నుంచి కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని అంచనాల్ని తయారు చేస్తారు. ఈ opinion polls అనేవి ఎలక్షన్స్కి కొద్ది నెలల ముందు నుంచి చేపడతారు. ఓటర్స్ యొక్క ఆలోచనలు, ఉద్దేశాల్ని తెలుసుకుంటారు. ఆ సర్వే కంపెనీలు లేదంటే మీడియా సంస్థలు ఓటర్ పల్స్ని తెలుసుకోవడం కోసం వేల మందిని సర్వే చేస్తుంటాయి. ఈ సర్వే అనేది పర్సనల్గా ఉండొచ్చు, అంటే ఎదురుగా కలిసి ఉండొచ్చు, లేదంటే ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా ఉండొచ్చు, లేదంటే కాల్ సెంటర్ నుంచి ఎవరైనా ఎగ్జిక్యూటివ్ కాల్ చేయొచ్చు, ఇట్లా అన్నమాట. ఓటరు ఏ పార్టీ లేదంటే ఏ అభ్యర్థికి ఓటేయాలనుకుంటున్నారు అనే క్వశ్చన్స్ ద్వారా ఈ opinion polls ఓటర్ మూడ్ని అంచనా వేయడానికి యూజ్ అవుతాయి. అయితే ఒపీనియన్ పోల్ అనేది ఓటర్ మూడ్ని తెలుసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పుకున్నాం కదా, అంతేగాని ఖచ్చితమైన ఎలక్షన్ రిజల్ట్స్ని అంచనా వేస్తుందని చెప్పలేం మనం. ఆ ఓటర్ లాస్ట్ మినిట్లో తన మనసు మార్చుకొని వేరే పార్టీకి ఓటేయొచ్చు, లేదంటే అదే పార్టీకి ఓటేయొచ్చు. సో ఇక్కడ ఎలక్షన్స్ రిజల్ట్స్ అనేవి మారిపోతూ ఉంటాయి, యాక్యురసీ అనేది అంత కరెక్ట్గా రాకపోవచ్చు. ఇక exit poll గురించి చెప్పుకోవాలి ఇక్కడ. ఇదేంటంటే ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు పోలింగ్ రోజు బూత్ నుంచి బయటకు వచ్చే ఓటర్ నుంచి అభిప్రాయాల్ని కలెక్ట్ చేస్తారు ఇక్కడ. లేదా పోలింగ్ అయిపోయిన తర్వాత 1 day or 2 days తర్వాత వాళ్ళకి కాల్స్ వెళ్తాయి, ఎవరికి ఓటేశారని అడుగుతారు. ఇట్లా పోలింగ్ బూత్ బయట ఉండి ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడం అనేది exit poll కోసం అన్నమాట. ఓటరు ఎగ్జిట్ పోల్లో ఏ పార్టీకి ఓటేశారనే విషయాన్ని ఇక్కడ చాలామంది నిజాయితీగా చెప్పే అవకాశం ఉంటుంది, ఇంకొంతమంది చెప్పకపోవచ్చు కూడా. సో ఓటు వేసి వచ్చిన తర్వాత డేటాని కలెక్ట్ చేస్తారు కాబట్టి exit polls రిజల్ట్స్ చాలా సందర్భాల్లో యాక్యురసీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది. అయితే exit poll సర్వే కంపెనీల రిప్రజెంటేటివ్స్ ఏ అభ్యర్థికి లేదా ఏ పార్టీకి ఓటేశారని ఓటర్ని అడుగుతారు కదా. ఈ డేటా కలెక్ట్ చేయడం కోసం ఒక స్ట్రక్చర్డ్ క్వశ్చనైర్ని ఓటర్స్ని అడుగుతారు వాళ్ళు. అంటే ముందే ఫ్రేమ్ చేసుకున్న క్వశ్చన్స్ని అడగటం ద్వారా ఆ డేటాని కలెక్ట్ చేస్తారు. ఈ డేటాతో పాటు వాళ్ళు తీసుకునే శాంపిల్ సైజ్ని బట్టి, అక్కడ ఓటర్స్ మూడ్ని బట్టి కూడా అక్కడ వాళ్ళు పోల్స్ని ప్రిడిక్ట్ చేస్తారు. అయితే ప్రతిసారి exit polls, opinion polls అంచనాలు కరెక్టే అవ్వాలని లేదు, కొన్నిసార్లు ఉల్టా పుల్టా కూడా జరుగుతుంటాయి. అంటే అసలు ఎగ్జిట్ పోల్స్కి రియల్ రిజల్ట్స్కి తేడా చాలా ఉండొచ్చు. సో ఫైనల్గా ఎలక్షన్స్కి కొద్ది నెలల ముందే ఓటర్ యొక్క మూడ్ని తెలుసుకుని చెప్పే అంచనాల్ని opinion polls అంటారు. ఇవి ఎన్నిసార్లైనా ఇచ్చుకోవచ్చు, కానీ ఒక్కసారి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి ఒపీనియన్ పోల్స్ని అటు ప్రింట్ మీడియాలో కానీ ఇటు ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ పబ్లిష్ చేయడానికి వీల్లేదు. అట్లాగే ఎలక్షన్స్ జరుగుతున్న టైంలో పోలింగ్ దేశంలో అన్ని ఫేజెస్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే మనకి ఇప్పుడు 7 ఫేజెస్ ఉన్నాయి కదా, లాస్ట్ 7th phase June 1న జరుగుతుంది. అట్లా లాస్ట్ ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5 o'clock తర్వాత, అంటే పోలింగ్ ఎండ్ అయిపోయిన తర్వాత 30 నిమిషాల తర్వాత మాత్రమే ఎగ్జిట్ పోల్స్ని టెలికాస్ట్ చేసే వీలుంటుంది మీడియా ఛానల్స్కి. అట్లాగే Election Commission of India guidelines ప్రకారం వాళ్ళు చెప్పిన డేట్స్ మధ్యలో opinion polls కానీ exit polls కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు, ఎందుకంటే వాటి ద్వారా ప్రజల మూడ్ అనేది మారిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ గైడ్ లైన్స్ కనుక మీడియా ఆర్గనైజేషన్స్ తప్పితే కనుక స్ట్రిక్ట్ యాక్షన్స్ని ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా Detail Edition Telugu ఛానల్ని ఫాలో అవ్వండి.